న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయం తీసుకుంటారా? అక్కడ నుంచే కదా గిద్యోను స్టోరీ. న్యాయాధిపతుల గ్రంథము. ఒక విషయాన్ని గురించి దేవుడు నీతో ఒక కోణంలో మాట్లాడితే ఆ ఒక్క కోణంలోనే నువ్వు ఫిక్స్ అయిపోకూడదు. ఒక్క సాక్ష్యము చెల్లదు. ఇద్దరు ముగ్గురు సాక్షుల మాట మీద ప్రతి మాట, సాక్ష్యము మీద ప్రతి మాట స్థిరపరచబడిద్ది. ఒక పనిని గురించి నువ్వు పూనుకున్నప్పుడు ఒక సూచన నువ్వు దేవుని ముందు అడిగి ఆ సూచనలో జవాబు పొందుకొని ఆ ఒక్క సూచనతో నువ్వు అడుగు వేయడానికి వీల్లేదు. బైబిల్లో కూడా ఒక సిద్ధాంతం చేసేటప్పుడు ఒక్క వచనాన్ని ఆధారం చేసుకొని సిద్ధాంతం చేయకూడదు. ఒక అంశాన్ని గురించి మనం సిద్ధాంతీకరించాలంటే కనీసం ఆ అంశాన్ని గురించి 2 వచనాలైనా సాక్ష్యం ఉండాలి. ఇద్దరు ముగ్గురు సాక్షుల నోటి మాట మీద ప్రతి సాక్ష్యము కూడా స్థిరపరచబడుతుంది, ప్రతి మాట స్థిరపరచబడుతుంది. అలాగే ఇప్పుడు నువ్వు దైనందిన జీవితంలో చేసుకునే పని విషయంలోనే దేవుణ్ణి ఒక సూచన అడిగావు. ఓ పెద్ద పనికి నేను పూనుకుంటున్నాను, పెద్ద మొత్తంలో పూనుకుంటున్నాను, దెబ్బ కొట్టిద్దా లేకపోతే పైసా వచ్చిద్దా? ఎందుకంటే దాంతోనే నేను జీవించాలి, దాంతోనే నా కుటుంబం నేను రొటేషన్ చేసుకోవాలి. ప్రభా, ఈ విషయంలో నాకు స్పష్టంగా జవాబు ఇవ్వు నాయన, మరి నా జీవితం అంతా నీ చేతుల్లోనే ఉంది కదా, కాబట్టి మరి నాకు సహాయం చేసి నాతో మాట్లాడను నువ్వు అంటావు. దేవుడు నీకు ఓ సూచన ఇస్తాడు, ఈ విషయంలో ఇలా చేసుకో అని. ఆ ఒక్క సూచన నాకు వచ్చింది అని నువ్వు దూకావనుకో, దేవుణ్ణి నువ్వు అడిగినప్పుడు దేవుడే కాదు నీతో మాట్లాడేది, కొన్నిసార్లు సాతాను కూడా ఎంటర్ అయి నిన్ను మోసం చేసే అవకాశం ఉంది. మోసం చేసే అవకాశం ఉంది. సర్వలోకమును మోసపుచ్చువాడు అని వాడి గురించి రాసుంది. వాడి మోసాన్ని అధిగమించాలంటే ఒక్క కోణంలో కాదు, మనం 2-3 కోణాల్లో దేవుణ్ణి అడిగి ఉండాలి. దేవునికి మహిమ. ఆ వివేకం, ఆ వివేచన నీలో ఉండాలని దేవుడు కోరుతా ఉన్నాడు. దాన్ని గూర్చి నిరూపణ నేను ఇప్పుడు మీతో మాట్లాడుతున్న విషయం. చూద్దాం, చూడండి. ఎవరి గురించి మాట్లాడుతున్నాను నేను? ఒక సూచన మీద ఆగిపోని గిద్యోను మీద. చూద్దాం, తీసారా? చదువు నాన్న, ఫస్ట్ చెప్పినటువంటి వచనం చదువు.
నేను కళ్ళమున గొర్రెబొచ్చు ఉంచిన తరువాత నేల అంతయు ఆరియుండగా ఆ గొర్రెబొచ్చు మీద మాత్రమే మంచు పడిన ఎడల నీవు సెలవిచ్చినట్లు ఇశ్రాయేలులను నా మూలముగా రక్షించదవని నేను ఇచ్చించుకుందునని దేవునితో అనెను.
అన్నాడు.
అలాగున జరిగెను. అతడు ప్రొద్దుట లేచి ఆ బొచ్చును పిడిచి నీళ్లతో పాత్ర నిండు వరకు ఆ బొచ్చు నుండి మంచును పిండెను. అప్పుడు గిద్యోను, నీ కోపము నా మీద మండనీయకుము, ఇంకొక మారే ఆ బొచ్చు చేత శోధింప సెలవిమ్ము.
అదిగో మరొక సూచన నాకు ఇవ్వు. ఫస్ట్ ఏం అడిగాడు?
ఫస్ట్ ఏం అడిగాడండి? ఏదో ఒకటి అడిగాడా? తడిగా ఉండాలన్నాడా, పొడిగా ఉండాలన్నాడా? చుట్టూ మంచు పడాలి లేదా దాని మీద మంచు పడాలి చుట్టూ? రైట్. తర్వాత ఏం అడిగాడు?
నేల అంతటి మీద మంచు పడి ఉండగా ఆ బొచ్చు మాత్రమే పొడిగా ఉండనిమ్మని దేవునితో అనగా, ఆ రాత్రి దేవుడు అలాగు చేసెను. నేల అంతటి మీద మంచు పడినను ఆ బొచ్చు మాత్రమే పొడిగా నుండెను.
దేవునికి మహిమ కలుగును గాక. అయిపోయిందా? తర్వాత ఏం జరిగిందో చూడు. అయిపోయిందా? రెండు సూచనలు కాలేదా? అయిపోయిందా? ఫస్ట్ సారి ఏమన్నాడు? దాని మీద పడాలి, మిగిలిన దాని మీద పొడిగా ఉండాలి. ఇది ఒక వ్యక్తిని అభిషేకించుటకు సూచన. గొర్రెబొచ్చు ఒకదాని మీద మాత్రమే మంచు పడాలి, మిగిలినంత పొడిగా ఉండాలి అంటే మంచు పరిశుద్ధాత్మకు సూచన. ఒక పర్సన్ మీద దిగొచ్చే అభిషేకానికి అది గుర్తు. తర్వాత ఏమన్నాడు? ఇది పొడిగా ఉండాలి, మిగిలిందంతా మంచు పడాలి. ఇది తనతో కూడా ఉన్న టీం అంతటి మీదికి దేవుడు పంపుతున్న శక్తి. దేవుని గట్టిగా స్తోత్రం చెప్పు, హల్లెలూయా. ఓన్లీ గొర్రెబొచ్చు మీద మాత్రమే పడాలంటే ఇది నా మీద నువ్వు ఉంచుతున్న శక్తి. తర్వాత ఏమన్నాడు? దాని మీద పడకూడదు, మిగిలిన దాని మీద పడాలి అంటే తనతో కూడా ఉండే వారి మీద శక్తి. ఈ రెండు సూచనలు నిర్ధారణ అయిపోయిన తర్వాత ఇక రెడీ అయిపోయాడు. 7వ వచనం నుంచి చదువు. 7వ అధ్యాయం మొదటి వచనం నుంచి చదువు.
అప్పుడు యెరుబ్బయలు అనగా గిద్యోనును అతనితోనున్న జనులందరూ వేకువన లేచి హరోదు బావి యొద్ద దిగగా లోయలోను మోరేకొండకు ఉత్తరముగా మిద్యానీయుల దండుపాళెము వారికి కనబడెను. యెహోవా, నీతోనున్న జనులు ఎక్కువ మంది, నేను వారి చేతికి మిద్యానీయులను అప్పగింప తగదు. ఇశ్రాయేలు నా బాహుబలము నాకు రక్షణ కలుగు చేసుకొనెననుకొని నా మీద అతిశయించుదురేమో.
చూసారా, నీతో ఉన్న చాలామంది జనులు ఉన్నారు నీతో, వాళ్ళందరితో కలిసి నువ్వు యుద్ధానికి పోయి వాళ్ళని జయిస్తే ఇది మా బలము, మేము ఇంతమంది గుంపున్నందువల్ల జయం పొందాము అనుకుంటారు. కాబట్టి ఇక్కడ జయమిచ్చేది నేను అని వాళ్ళకి అర్థం కావాలంటే నువ్వు ఈ పని చేయమని చెప్పాడు. చూడు, చదువు.
కాబట్టి నీవు ఎవడు భయపడి వణుకుచున్నాడో వాడు త్వరపడి గిలాదు కొండ విడిచి తిరిగి వెళ్ళవలనని జనులు వినునట్లుగా ప్రకటించుమని గిద్యోనుతో సెలవిచ్చెను.
దేవునికి మహిమ. ఎవడు భయపడి వణుకుచున్నాడో వాడు త్వరపడి గిలాదు కొండ విడిచి తిరిగి వెళ్ళవలన జనులు విన్నట్లుగా ప్రకటించమని గిద్యోనుతో సెలవిచ్చెను.
అప్పుడు జనులలో నుండి 22,000 మంది తిరిగి వెళ్ళిపోయిరి.
చూసారా, ఈ పిలుపు ఇవ్వబడక ముందేమో గుంపులు గుంపులు ఉన్నారు. పిలుపు ఇచ్చిన తర్వాత అంటే ఆ ఉన్న గుంపులో భయపడే వాళ్ళు 22,000 మంది పైచిలుకున్నారు. వాళ్ళు పోయిన తర్వాత ఇంకా శేషం ఎంత మిగిలిందో చూడు.
10,000 మంది నిలిచి ఉండగా యెహోవా, ఈ జనులు ఇంకా ఎక్కువ మంది, నీళ్ల యొద్దకు వాణ్ణి దిగజేయుము, అక్కడ నీ కొరకు వాణ్ణి శోధించెదను.
దేవుడు ఈ మాటలు అన్నిటిలో నుండి మనతో మాట్లాడును గాక. పరిశుద్ధాత్మ జోక్యం చేసుకొనును గాక. ఉపదేశాన్ని అడ్డగింపజూసే దురాత్మల శక్తులు యేసు నామమున బంధింపబడును గాక. ప్రభు సన్నిధి మనకు తోడై ఉండును గాక. ఆమేన్. రైట్, ఫస్ట్ రౌండ్లో 22,000 మంది చిల్లర జంప్ అయిపోయారు. ఓ 10,000 మంది చిల్లర ఉన్నారు. ఈ 10,000 మందితో కూడా మళ్ళీ యుద్ధానికి పోనీలా. చూడండి, ఇంకా శక్తిహీనం చేస్తున్నాడు. చదువు తర్వాత ఇంకొక సూచన ఏం చెప్పాడు?
ఇతడు నీతో కూడా పోవాలనని నేను ఎవరిని గూర్చి చెప్పుదునో వాడు నీతో పోవలెను. ఇతడు నీతో పోకూడదని ఎవరిని గూర్చి నీతో చెప్పుదునో వాడు పోకూడదని గిద్యోనుతో సెలవిచ్చెను. అతడు నీళ్ల యొద్దకు ఆ జనమును దిగజేసినప్పుడు యెహోవా కుక్క గతుకున్నట్లు తన నాలుకతో నీళ్లను గతికిన ప్రతివానిని, త్రాగుటకు మోకాళ్లను కృంగిన ప్రతివానిని వేరువేరుగా ఉంచుమని గిద్యోనుతో సెలవిచ్చెను.
అక్కడ నీళ్లున్నాయి. ఆ నీళ్లు తాగటానికి ఈ 10,000 మందిని దించు. దించినప్పుడు వాళ్ళు ఎలా చేస్తారో గమనించు. రెండు పద్ధతుల్లో తాగుతారు. ఒకటి, మోకాళ్ళు నీకు కృంగకుండా చేతులతో నీళ్లు తీసుకొని అటు ఇటు చూసుకుంటా కుక్క గతికినట్టు నీళ్ళని గతుకుతారు కొంతమంది, వాళ్ళని కనిపెట్టు. మోకాళ్ళలోని కుంగి దోషులతో తీసుకొని తాగుతూ ఉంటారు, వాళ్ళని గమనించమన్నాడు. రెండు విధాలు. ఒకటి, కుక్క గతికినట్టు నిలిచి ఉండి గతికే వాళ్ళు. రెండు, మోకాళ్ళుని కృంగిపడి తాగేవాళ్ళు. ఈ రెండు పద్ధతుల్లో వాళ్ళు తాగుతారు నీళ్లు, మీరు గమనించండి అని చెప్పాడు. వాళ్ళు తాగుతున్నారు. చదువు.
చేతితో నోటికందించుకొని గతికిన వారి లెక్క 300 మంది.
అదిగో, చేతితో నోటికి అందించుకొని గతికిన వారి లెక్క 300.
300 మంది. మిగిలిన జనులందరూ నీళ్లు త్రాగుటకు మోకాళ్ళుని కృంగిరి.
ఇప్పుడు మీరు చెప్పండి, ఈ కుక్క గతికినట్టు గతికిన వాళ్ళని తీసుకునే అవకాశం ఉందా? మోకాళ్ళుని కృంగి నీళ్లు తాగే వాళ్ళని తీసుకునే అవకాశం ఉందా? దేవుడు మోకాళ్ళుని కృంగి తాగేవారినే అని కదా అనుకుంటారు. కృంగిపోయిన వాళ్ళని పంపించమన్నాడు ఇంటికి. కృంగిపోయిన రకాలు ఉంటారే, కృంగిపోయిన వాళ్ళు యుద్ధానికి పనికిరారు, పంపించేయమన్నాడు. శ్రమ దినమున నీవు కృంగిన ఎడల చేతగాని వాడవవుదు అన్న మాట ఇక్కడ కృంగిన వారిని దేవుడు పక్కకు పంపించడం రెండు దాదాపు సమానమే. యుద్ధరంగంలో మనం ఉన్నాం. మన ముందు ఎన్నో రకాల పోరాటాలు ఉన్నాయి. మనం కృంగిపోయే పరిస్థితుల్లో ఉండకూడదు. ఎదిరించి పోరాడే వీరుల జాబితాలో ఉండాలి.
ఒక రైలు ఇంజన్ టైపులో మనం ఉండాలి. ఒక రైలు ఇంజన్ టైపులో మనం ఉండాలి. రైలు ఇంజన్ వెనక బోగీలు ఉంటుంది, పెద్ద రైలు ఉంటుంది కదా, దాని టైపులో మనం ఉండాలి. రైలు ఇంజన్ ఎప్పుడైనా దాన్ని ట్రాక్ మీద గేదె అడ్డు వచ్చిందని ఎప్పుడన్నా దిగులేసుకొని ఆగిద్దా? పోయే పోయే రైలు ఇంజన్ ఠక్కుమని ఆగి, గేదె అడ్డొచ్చింది, నాకెందుకు గేదె అడ్డు వస్తుంది, ఎక్కువ శాతం గేదెలు అడ్డు వస్తున్నాయి ఈ మధ్యకాలంలో, ఇట్లయితే నా ప్రయాణం ఎట్లా సాగిద్ది, కష్టమే అని ఎప్పుడన్నా రైలు ఇంజన్ కృంగిపోయిందా? రైలు ట్రాక్ మీద పాములు తిరుగుతుంటాయి, ఏందో అన్నీ నాకే ఎదురు వస్తున్నాయి, ఇప్పుడు పాములు కూడా తిరుగుతున్నాయి, నాకు అడ్డం వస్తున్నాయి, ఏం చేయాలో ఏమో నాకేం అర్థం కావట్లే, అన్నీ నాకే ఎదురు వస్తున్నాయి అని ఎప్పుడన్నా రైలు ఇంజిన్ ఆగిందా? గేదె తీసే ఎద్దు వచ్చింది, ఏందో మొన్న మొన్న గేదె వచ్చింది, ఇలా ఎద్దు వచ్చింది, ఏందో అసలు అన్నీ నాకే ఎదురు వస్తున్నాయి, అసలు ఇట్లయితే ఎట్లా, నాకు చాలా కష్టంగా ఉందని ఎప్పుడైనా రైలు ఇంజిన్ కృంగిపోయిందా? 5 గేదెలు వరుసగా నిలబడ్డాయి, ఇదేందో ఎవరికి రానన్ని గేదెలు నాకే అడ్డు వస్తున్నాయి, ఏందో 5 గేదెలు వరుసగా ఉన్నాయి, ఛీ నా జీవితం అంతా ఇలానే అయిపోతుంది, ఏందో నాకు అన్నీ ఎదురు వస్తున్నాయి. నేను బయలుదేరిన దగ్గర నుంచి అక్కడ అది ఎద్దు ఎదురు వచ్చిందా, ఇక్కడ గేదె వచ్చిందా, ఇక్కడ పాము వచ్చిందా, అక్కడ కొండ చిలువ వచ్చిందా, అక్కడ కట్ల పాము వచ్చిందా, అక్కడ రక్తపింజర వచ్చిందా, అక్కడ త్రాసు పాము బుసుమని పడగెత్తిందా, అసలు ఏందో అన్నీ నా ప్రయాణంలోనే ఎదురొస్తున్నాయి. నేను ఎప్పుడన్నా రైలు ఇంజిన్ ఆగిందా? ఆగిందా? ఆగదు. మర్యాదగా అవి పక్కకు పోతే సరి, మర్యాదగా అవి పక్కకు పోతే సరి, లేకపోతే కొడితే పీస్ పీసే. దేవునికి స్తోత్రం. కొంతమంది మనుషులు వాస్తవంగా వాళ్ళ కెపాసిటీ ఎంతంటే రైలు ఇంజన్ లాంటోళ్ళు. వాళ్ళ దమ్ము, వాళ్ళకిచ్చిన శక్తి, వాళ్ళకిచ్చిన ధైర్యం, మీకు ఇచ్చిన కృప, మనకిచ్చిన పవర్, అది ఒక రైలు ఇంజన్ స్థాయి. నీ ముందుండే ఎంత, నీ ముందు నిన్ను అడ్డగించే ఏ పాటివి, ఎందుకు నీకెంత కెపాసిటీ అంటే నువ్వు కలిగి ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే బలవంతుడు. నువ్వు ఎవరిని కలిగి ఉన్నావో, నీలో ఎవడు నివసిస్తున్నాడో, ఎవరు నిన్ను నడిపిస్తున్నారో, ఎవరు నీ చేయి పట్టుకొని ఉన్నాడో ఆయన లోకములో ఉన్నవాని కంటే బలవంతుడు. ఈ ఒక్క మాట చాలదు. అలాంటి బలవంతుడు నీకు తోడయుండి నీలో ఉన్నాడు.
నిన్ను ఎదిరించి నిలవగలిగేది ఏది? నువ్వు సింగిల్గా అయితే ఓ మనిషివి కాబట్టి నీ యాత్రలు అన్నీ అడ్డొస్తే కృంగిపో. కానీ ఇప్పుడు నువ్వు సింగిల్గా లేవు, నీతో ఆయన ఉన్నాడు, నీలో ఆయన ఉన్నాడు. ఇప్పుడు నీవు లోకాతీతమైన మనుషుడివి, మానవాతీతమైన మనుషుడివి నువ్వు. కానీ చాలాసార్లు పరిస్థితులు రివర్స్ వచ్చినప్పుడు ఒక సామాన్య మనిషిలాగా నువ్వు కృంగిపోవటం నీ అసమర్థతకు, అవివేకానికి, అవిశ్వాసానికి ఒక తార్కాణం, ఒక సాక్ష్యం. ఎట్లా కృంగిపోతావు నువ్వు? బుద్ధి లేదా నీకు? ఎలాంటి పనులు చేయించాడు నీ ద్వారా దేవుడు, ఎలాంటి విజయాలు ఇచ్చాడు, ఎలా ముందుకు నడిపించాడు, ఎంత కృప నీకు ఇచ్చాడు దేవుడు, ఎంత సామర్థ్యం ఇచ్చాడు, ఎంత శక్తిని ఇచ్చాడు. ఒక్కసారి ఊహించుకో, గతం వెనక్కి తిరిగి చూసుకో. ఊహకు మించిన బలమైన కార్యాలు ఎన్నో నీ జీవితంలో చేసి, నీ ద్వారా చేసి నిన్ను నిలబెట్టుకున్నాడు ఆయన. అవసరమైతే ఒక పర్వతం నీకు అడ్డున్నా సరే, ఓ గొప్ప పర్వతమా జెరుబ్బాబెలు అడ్డగించుటకు ఏ పాటి దానవు అని దాన్ని కూకటి వేళ్లతో సహా పెకలించి అవతల పడవేయగల బలవంతుడైన దేవుడు నీకు తోడై ఉన్నవాడు. అరే, ఒక మాట వస్తే తట్టుకోలేవు, ఒక నింద వస్తే తట్టుకోలేవు, ఏదన్నా ఒక అవమానకరమైన మాట వస్తే తట్టుకోలేవు, ఒక ఇబ్బంది వస్తే తట్టుకోలేవు. చిన్నదానికి పెద్దదానికి రైలు ఇంజన్ అయి ఉండి ఎంత సిగ్గుచేటంటే అంత పెద్ద ఇంజన్ అయి ఉండి సిగ్గు శరం లేకుండా ఊరికి నాకు గేదె అడ్డం వచ్చింది, నాకేందో కొండ చిలువలు వస్తున్నాయి ఈ మధ్య. కొండ చిలువలు ముక్కలు ముక్కలు అయిపోతాయి. ఇంజన్ తగిలితే గేదె ఎన్ని పీసులు అయింది, ఏదాగిద్ది? ఏందో ఈ మధ్య నాకు అన్నీ అడ్డు వస్తున్నాయి. బైక్ కూడా వాడు ఏందో తీసుకొచ్చి ట్రాక్ మీద నాకు అడ్డంగా పెట్టి వెళ్ళిపోయాడు వాడు. ఇంత బైక్ నేనేం చేయాలనుకుంటుందా? వాడు హడావుడిగా వచ్చాడు ట్రాక్ మీదకి, రైలు చూశాడు, బైక్ ఆడ పడేసి జంపు. ఈ తర్వాత వాడు వచ్చి ఏం చేయాలి? పీసులన్నీ తీసుకెళ్ళి ఆ మిఠాయికో లేకపోతే పాతినప సామానుకో అమ్ముకోవాలి, అంతే. ఇంకా ఇంకేం చేస్తాడు మరి? మిగులుతుందా? మరి రైలు ఇంజన్ కృంగిపోతే ఎట్లా? ఢీ కొట్టాలా? ఒక అవమానకరమైన పరిస్థితి నీ ముందుకు వచ్చిందంటే అది ఒక గేదె అనుకో. ఒక నింద నీ మీదకి వచ్చింది అంటే అది ఒక ఎద్దు అనుకో. ఒక ఓటమి నీ జీవితంలో అడ్డుగా వచ్చి ఎదురొచ్చిందనుకో, ఒక ఓటమి, నువ్వు ఊహించని ఓటమి నీకు వచ్చిందనుకో, అది ఒక దున్న అనుకో. ఎద్దు, గేదె, దున్న.
కొన్ని వేరే వేరే సమస్యలు నీ దగ్గరకు వచ్చి నేను భయపెడుతున్నాయి అనుకో, అవి సర్పాలు అనుకో. ఎన్నైతేనేమి, ఎంతటివైతేనేమి, ఇంజన్ ఎప్పుడు కృంగిపోలేదు, ఇంజన్ ఎప్పుడు వెనక్కి పోలేదు, ఇంజన్ ఎప్పుడు ఆగిపోలేదు. ఇంజన్ ఒక్కటి జాగ్రత్తగా చూసుకుంటే చాలు. ఇంజన్ ఒక్కటి జాగ్రత్త, అది ట్రాక్ మీద నిలబడాలి, ట్రాక్ తప్పకుండా చూసుకోవాలి, అది ఒక్కటే ఇంజన్ చేయాల్సిందే. దేవుని మాటలలో నుండి దాటిపోకుండా చూసుకోను అంతే. నువ్వు జాగ్రత్త పడాల్సింది ఆ ఒక్క విషయమే. దేవుని మాటలు నీకు ట్రాక్, అది దాటిపోకూడదు. నువ్వు అది దాటిపోతే ఇక నువ్వు ఎంత ఇంజన్ అయినా, ఎంత గూడ్స్ ట్రైన్ అయినా సరే ఇక తల కిందికి కాళ్ళు పైకి. అదొక్కటే నువ్వు చూసుకోవాల్సింది. దేవుడు చెప్పినటువంటి క్రమము క్రమశిక్షణలో నువ్వు ఉండి దేవుని యందు భయభక్తులు నిలిపి నువ్వు సాగిపోతూ ఉంటే ఇక ఎంతటివైనా నువ్వు కృంగిపోవాల్సిన అవసరం లేదు. దేవుడు చెప్పినట్లు నేను జాగ్రత్తగా అడుగులేస్తున్నానా లేదనేది ఒక్కటే చూసుకో. అందరికీ చెప్తున్నా, దేవుడు చెప్పినట్లు నువ్వు అడుగులేస్తే నువ్వు పట్టాల మీద నిల్చున్న రైలుతో సమానం. ఇక పట్టాల మీద బండి ఉన్నంతసేపు ఇక దేన్నైనా లెక్క చేయదు. బైకు లేదు, ఏనుగైనా సరే కొట్టిందంటే ఇంకంతే. గేదాగదు, ఎద్దాగదు, దున్నాగదు, ఏనుగైనా ఎగిరి అవతల పడాల్సిందే. దాని ఫోర్స్ అలా ఉంటుంది. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. అట్లా చేశాడు నిన్ను. నువ్వేమో ఆ గిద్యోను సైన్యంలో ఆ మోకాళ్ళు నీ కృంగిపోయి గతికినోళ్ళలాగా, తాగినోళ్ళలాగా, చిన్నదానికి కృంగుబాటే, పెద్దదానికి కృంగుబాటే, ఊరకనే డీలా పడిపోవటం, ఊరకనే నీరసం అయిపోవటం, అప్పుడే శూన్యంలో చూడటం, అంతా అయిపోయిందని మాట్లాడటం, విరక్తిలోకి వెళ్ళిపోవటం, ఇదంతా పనికిమాలిన వ్యవహారం. ఎలా ఫీల్ అవు, ఎట్లా చెప్పుకుంటా పో, నేను రైలు ఇంజన్, నాకు అడ్డొచ్చేవాడిని దున్నలు, ఎద్దులు, గేదెలు, పాములు, బైకులు, జీపులు. జీప్ అయినా సరే అడ్డం పెడతాడు, ట్రైన్ వస్తుంది, దిగి జంప్ అవుతాడు. జీప్ వచ్చింది, ఆగిద్దా ట్రైన్? కొడితే జీపు కూడా ఇక మా టైర్లు ఎక్కడ ఉన్నాయో వెతుక్కోవాలా, ఇంజన్ ఎడబడిపోయిందో వెతుక్కో. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఊరికనే కృంగిపోవటం దేవునికి నచ్చదు. చిన్నదానికి పెద్దదానికి కృంగిపోయే మనసు ఉందనుకో, ఒక రహస్యం చెబుతున్నా విను, పదే పదే నీకు అయ్యే వస్తాయి. అదేందన్నా ఊరికనే కృంగిపోయే మనసు ఉంటే అవి రాకుండా చేయాలి కదా దేవుడు అంటే ఖచ్చితంగా అయ్యే చేస్తాడు, అవి వచ్చేటట్టు అనుమతిస్తాడు. ఎందుకో తెలుసా? నువ్వు రాటు తేలాలి, అది దేవుని కోరిక.
నువ్వు మరీ సున్నితంగా ఉన్నావు అనుకో, ఊరుకోడు, పనికిరావు నువ్వు. ఇప్పుడు యేసయ్య దగ్గరికి వెళ్ళి మోకాళ్ళుని దావీదేమన్నాడు? దేవా పురుగును ప్రభా, పురుగును నాయన అన్నాడు. గొల్యాత్ దగ్గర పోయి అన్నాడు, అయ్యా గొల్యాత్ గారు నేను ఎంత అండలేండి, గొల్యాత్ గారు మీరు అంత పొడుగున్నారండి నేను ఎంత అన్నాడా? గొలియాత్ దగ్గర పోయి నేను పురుగును అన్నాడా? ఏమన్నాడు మరి? నువ్వు ఎంత పొడుగుంటే నాకేమిరా, ఒక్క రాయే నీకెక్కువ పో అన్నాడు. కత్తి కూడా వాడను నీ మీద, ఈట కూడా వాడను, నేను రాళ్లతో జంతువుల్ని దోల్తా, నాకు నువ్వు ఒక జంతు సమానుడివని రాయి ఉపయోగించాడు. చూడు అసలు దేవుని దగ్గర పురుగునన్న దావీదు వాని దగ్గరికి వెళ్ళి నీవు నాకు ఒక చచ్చిన కుక్క వంటి వాడు, ఒక జంతు సమానుడు. సమస్యని ఏ దృష్టితో చూశారో భక్తులు చూడండి, ఎలా ఎదిరించి నిలబడ్డారో చూడండి, ఎలా ఢీకొట్టి జయం పొందారో చూడండి. ఆ మెట్టుకు నువ్వు వచ్చిన దాకా నువ్వు సున్నితంగా ఉన్నావు అనుకో, దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ తగులుతూనే ఉంటాయి. నువ్వు రాటు తేలిన దాకా తగులుతూనే ఉంటాయి. ఇక నువ్వు తెగబడి జూలు విదిల్చిన దాకా దేవునికి మహిమ. సింహం పిల్ల ఉంది, అది సింహం పిల్ల వాస్తవంగా, కానీ దాని పసితనంలో కుక్కలు కూడా తరుముతుంటాయి దాన్ని. కుక్కలు కూడా తరుముతుంటాయి. కుక్క భౌ భౌ అని ఎగబడగానే ఇది పరిగెత్తుకుంటా తల్లి దగ్గరకు పోయి, మమ్మీ మమ్మీ నన్ను చూడు మమ్మీ, ఎంత తరుముతుందో చూడు మమ్మీ, మమ్మీ నా మీద భౌ భౌ అని అరుచుకుంటా వచ్చింది మమ్మీ అనిపోయి. తల్లి ఏం పట్టించుకోదు, తల్లికి తెలుసు కదా అసలు విషయం. అవసరమైతే తల్లి ఏం చేస్తుందో తెలుసా? అవి ఉన్న దగ్గరికి తీసుకెళ్ళి వదిలిపెట్టింది మళ్ళీ. అట్లాగా తరమబడి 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 చిన్నగా పెరిగి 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 పెద్దదై చివరికి ఏమంటుందో తెలుసా? తరమబడి తరమబడి చివరికి జూలు విదిల్చి గర్జన చేసిద్ది. ఇక అంతే, కుక్కలు ఒక్కడు కూడా కనపడవు అక్కడ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పంజా కొట్టి రాయ్ అని అరిసింది అనుకో, ఇక కుక్కలు కాదు ఏనుగు కూడా ఎగిరిపడిద్ది, ఎక్కడో ఉందిరా ఈ దగ్గరలో అని. సింహం, నువ్వు సింహం పిల్లవి అంటాడు ఆయన. యూదాగోత్రపు సింహాన్ని నేను, నా బిడ్డవి నువ్వు, నా బిడ్డవి నువ్వు. పాడదాం మనం, యూదా. మరి ఆయన సింహమా అన్నావు, ఆయన బిడ్డనని చెబుతావు, మరి నువ్వెవరివి?
నువ్వు పిల్లివే? పిల్లి సైతం ఒక్కో సందర్భంలో రివర్స్ అయితే మరి ఎవరు నువ్వు? అరే ఊరికనే కృంగిపోయే వాళ్ళకి చెప్తున్నాడు దేవుడు ఈ మాట. ఎన్ని సమస్యలు, ఎన్ని అవమానాలు, ఎన్ని నిందలు, ఎన్ని తిరస్కారాలు యోసేపుకు వచ్చినాయి. ఏం చేశా? యోసేపుకు వచ్చినాయి అంతే ఉన్నాయా? యోసేపు తలెత్తలేదా? నేను యోసేపును గనపరచలేదా? సింహాసనం ఎక్కించలేదా? నేను చేయనా నీకు? అనని మాట్లాంటారు. అరే అనని అను, పడు. విమర్శలు వస్తాయి పడు, నిందలు వస్తున్నాయి పడు, ఓడిపోయాను పడు, అవును ఓటమి కూడా సహించు. నీ ఓటమిని గెలుపుగా మార్చేవాడిని నేనున్నానుగా. అరే నన్ను నమ్మవేను? ఊరికనే కృంగిపోతావు, కుమిలిపోతావు, ఏడుస్తావు, గందరగోళం అయిపోతావు, ఏం విశ్వాసి నువ్వు అంటున్నాడు ఆయన. నిరాశపడొద్దు, నువ్వు నా బిడ్డవి. ఈ కృంగుబాటు అనే దరిద్రం నీలో వదిలిందాకా ఏ రప్పిస్తా, జాగ్రత్త. నువ్వు తెగబడి నిలబడ్డదాకా నీకు ఏ రాటు తేలాలి. నువ్వు నున్నగుంటే కాదు, గట్టిపడాలి. నీ గుండె దిట్టవు కావాలి, నీ గుండె గట్టిపడాలి, నువ్వు ఎదుర్కోవాలి, తట్టుకోవాలి, నిలబడాలి. నువ్వు శౌర్యవంతుడవై శౌర్యవంతురాలవై నిలవాలి. నేను వదిలిపెడతాను అనుకున్నది నారదీస్తాను నీ దగ్గర నుంచి అంటాడు దేవుడు. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ. గట్టిగా చెప్పు. అలా రాటు తేలేటట్టు మనల్ని నిలబెట్టుతున్న దేవుని గట్టిగా స్తోత్రాలు చెప్దాం, చప్పట్లు కొట్టి మహిమ పరుద్దాం. పిరిగి పందలాగా, కృంగిపోయే వ్యక్తిలాగా, బలహీన పడే వ్యక్తిలాగా, ఊరికి చిన్నదానికి పెద్దానికి నీరసపడిపోయి వాళ్ళు అట్టన్నారు వీళ్ళు ఇట్టన్నారు. ఇంజన్, రైలు ఇంజన్ డాష్ ఇచ్చిందంటే ఇంకేముండదు ఆడ. ఎంత సైతానగాడికి తలకాయ నొప్పి పుట్టాలా, ఎంత వేధించి కృంగదీద్దామన్నా ఈ మనిషి కృంగిపోవట్లేదురా. మనం కృంగగొట్టే కొద్దీ రాటు తేలుతుంది, మనం కృంగదీసే కొద్దీ ఇంకా గట్టిపడిపోతుంది అని వాడు అనుకోవాలి. అలాంటి ఆ మెట్టుకు నిన్ను తీసుకురావాలి దేవుడు. అందుకే నీవు రాటు తేలున్నట్లు కొన్ని పరిస్థితులు నీకు అనుమతిస్తాడు ఆయన. కృంగుబాటు అంటే ఒప్పుకోడు ఆయన. కృంగిపోలేదను ఇప్పటికి కూడా కృంగుబాటులో లేవా? నిజం చెప్పు, ఒప్పుకుందాం. నిజంగా నేను కృంగిపోయాను. దేవుడు నిన్ను లేవనెత్తుతున్నాడు.
తన బిడ్డ కృంగిపోయే స్థితిలో ఉండాలనుకుంటాడా? కృంగిన వారిని లేవనెత్తే వాళ్ళుగా ఉండాలనుకుంటాడా? చెప్పండి. మరి రోగం వస్తే కృంగిపోవటమే, రిపోర్ట్ వచ్చిన దాకా కృంగిపోవటమే, అనుమానంతో కృంగిపోవటమే. నాకు అదంట, నాకు అదంట, నాకు ఇదంట, నాకు ఇదంట. ఎవరికి లేకుండా ఉంది? ఎవరికి ఉండే వాళ్ళకు ఉన్నాయి. ఖాళీగా ఎవరు ఉన్నారు? నాకు అది లేదు, నీకు ఇది లేదు. ఎవడు ఖాళీగా లేడు, ఎవడు ఉట్టిగట్టి ఉండేవాడు ఎవడు లేడు. నాకు అదంట, నాకు ఇదంట, ఏదంట. కొద్ది ధైర్యం తెచ్చుకొని విశ్వాసంతో నిలబడితే అది మొత్తం మారిపోయిద్ది, మార్చేస్తాడు. ఒకవేళ అది నీకు అవసరమై ఇచ్చినా, అది నీకున్నా నీకేం కాకుండా కాపాడుకుంటాడు. ఇంకేంది నీకు? అవసరమైతే ఇన్ని బలహీనతలు ఉంచి నిన్ను వాడుకుంటూ మొదలుపెట్టి అనేకులకు సాక్షిగా నిలబెడతాడు. ఆరోగ్యవంతులకు సిగ్గు కలిగించడానికి నిన్ను చూపించి వాడుకొని నిన్ను బట్టి మయం తెచ్చుకుంటాడు. ఆరోగ్యవంతులకు సిగ్గు తెస్తాడు. నా బిడ్డ బలహీనరాలు, దుఃఖలాగున్నావు చూడు, మరి నువ్వెంత చేయాలా? ఒక బలహీనుడు అంత చేస్తే, బలహీనరాలు అంత చేస్తే నువ్వెంత చేయాలా? సిగ్గు తెచ్చుకోమని పాఠం నేర్పడానికి నిన్ను వాడుకుంటాడు. దేన్ని బట్టి నువ్వు కృంగిపోతున్నావో ఈవేళ దేవుడు నీతో స్ట్రైట్గా మాట్లాడుతున్నాడు. కృంగిన వారిని ప్రక్కకు పెట్టాల్సి వస్తుంది. కృంగిన వారు కాదు, కృంగిన స్థితిలో నుంచి లేవనెత్తే బిడ్డలుగా నా బిడ్డలు ఉండాలి.